హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీరు మిస్ అవుతున్న పర్సన్ మీ గురించి కూడా ఆలోచించి అసలు వారికి కూడా మీ మీద ఉండే మిస్సింగ్ మిస్సింగ్ ఎనర్జీస్ అనేది ఉందా లేదా, మీరు వారితో మాట్లాడడం అండ్ వారు మీతో మాట్లాడాలనుకోవటం, ఇలా ఎవరైతే అనుకుంటున్నారో అసలు మీ పర్సన్ మీతో మాట్లాడాలని మీరు ఎలా అనుకుంటున్నారో మీ పర్సన్ కూడా మిమ్మల్ని చూడాలి, మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారా లేదా, అసలు మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా అన్నది ఈరోజు ఎనర్జీస్ అయితే చూద్దామండి. బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉంది. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్. ఇప్పుడు మీరు వీరితో మాట్లాడినా మాట్లాడకపోయినా సరే మరి మీరు ఎప్పుడు వీరితో మిస్ అవుతూ ఉంటారు, వీరి గురించి ఆలోచించి వీరు ఎప్పుడు మాట్లాడతారు, వీరు అసలు మీ గురించి ఆలోచిస్తారా లేదా అని ఎవరైతే అనుకుంటున్నారో అసలు మీ పర్సన్ మీరు ఎలా అనుకుంటున్నారు, వీరు కూడా అలా అనుకుంటున్నారా లేదా, అసలు వీరి మాటల్లో ఒకటి చెప్తున్నారా, మనసులో ఒకటి ఉందా, అసలు మనసులో కూడా మీ గురించి ఏమంటున్నారు, ఏమనుకుంటున్నారు, మరి మీరు మిస్ అవుతున్నట్టు వీరు కూడా ఇలానే ఫీల్ అవుతారా లేదా ఎనర్జీస్ అయితే చూద్దామండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరు ఎవరినైతే మిస్ అవుతున్నారో ఆ పర్సన్ కూడా వీరి విషయంలో ఏ విధంగా కనెక్ట్ అవుతున్నారు, దీనికి ఇచ్చే సమాధానాలు. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరు ఎవరినైతే మిస్ అవుతున్నారో మరి ఏ పర్సన్ గురించి మీరు ఇచ్చే సమాధానాలు. టూ కార్డ్స్ వచ్చేసేయండి. ఓకే, ఎస్ అండి, వాళ్ళు ఎప్పుడూ ఒకటే మాట చెప్తున్నారు, ఎవరితో చెప్పినా ఎవరితో మాట్లాడినా అసలు ఎవరొచ్చి వాళ్ళకి ప్రపోజ్ చేసినా సరే మీ పర్సన్ ఒప్పుకోరండి. అస్సలు మీ విషయంలో చాలా సీరియస్గా ఉన్నారు, జెన్యున్గా ఉన్నారు, మీరంటే ఇష్టంగా ఉన్నారు. ఇప్పుడు మీతో ఉండే బంధమైనా సరే, అలానే ఒక ప్రేమైనా సరే ఒక జెన్యున్గా కనిపిస్తున్నారండి. మీ పర్సన్ జెన్యున్గా కనిపిస్తున్నారు. అందరిలా అయితే మీ పర్సన్ అయితే కాదండి. మీరు ఎన్నెన్నో ఆలోచనలు అందరిలా చేస్తారేమో, అందరిలా వదిలేసి వెళ్ళిపోతారేమో అని ఒక ఎమోషనల్గా ఒక్కొక్కసారి మీ మూడ్ స్వింగ్స్ మారిపోతున్నాయి. ఈ పర్సన్ మాట్లాడకపోతే కోపం, పట్టించుకోకపోతే బాధ, అసలు వీరు ఎవరితో కనెక్ట్ అవుతున్నారు, ఎవరి మాటలు వింటున్నారు, మీ లైఫ్లో ఉండరు అని మీరు బాధపడుతున్నారు. కానీ ఈ పర్సన్ ఏంటంటే మీతో తక్కువ మాట్లాడినా సరే మీ గురించి ఎక్కువ మాట్లాడతారండి. మీతో మాట్లాడకపోయినా, మీకు ఎక్స్ప్రెస్ చేయకపోయినా సరే వాళ్ళ ఇంట్లో వాళ్ళతో కానీ, బయట వాళ్ళతో కానీ, అండ్ తెలిసిన వాళ్ళతో కానీ, ఫ్రెండ్స్తో కానీ, వెల్ విషర్స్తో కానీ మీ గురించి ఎక్కువ టాపిక్ అయితే తీసుకొస్తారు. మీరు చేసే వంటలు అయినా సరే, మీ పద్ధతి కానీ, మీ మాట తీరు కానీ, మీ డ్రెస్సెస్ కానీ, మీ వర్క్కు సంబంధించిన కానీ ప్రతిదీ గొప్పగా మాట్లాడతారండి. మీతో చెప్పినా చెప్పకపోయినా సరే ఈ పర్సన్ మీకు గౌరవం అయితే ఇస్తున్నారు. మీరు అనుకోవచ్చు మీరు వీరి గురించి పట్టించుకున్నా వీరు పట్టించుకోవట్లేదని, కానీ నిద్ర లేచిన నుండి పడుకునే వరకు మీ గురించి ఆలోచిస్తారు, మిస్ అవుతారండి. మీకు సంబంధించిన నిద్రపోయే ముందు మీరు ఎప్పుడూ గుర్తొస్తూనే ఉంటారు. రకరకాల ఆలోచనలండి. ఇప్పుడు మీరు బాధపడుతున్నారంటే అనవసరంగా ఈరోజు బాధ పెట్టామే, మిమ్మల్ని చూ ఎక్కడైనా కనిపించి మిమ్మల్ని మీతో మాట్లాడకపోయినా మీరు కూడా ఫీల్ అవుతారు కదా. సో ఇవన్నీ గుర్తు రావటం, ఫీల్ అవ్వటం. సో గతాన్ని ఎప్పుడు మర్చిపోరండి. గతంలో మీరున్న లైఫ్ ఇప్పటికీ నచ్చుతుంది, ప్రజెంట్ కూడా మీరున్నారని అనుకుంటున్నారు, ఫ్యూచర్లో మీరు ఉండాలని అయితే కోరుకుంటున్నారండి. మీ లైఫ్లో మూవ్ ఆన్ అవ్వటం అయితే జరగదు. మీరు అందరిలాగా లైఫ్ అలా అయిపోతుంది, మీ పర్సన్ కూడా మారిపోయి వెళ్ళిపోతారు, మీ గురించి అసలు ఆలోచించరు. మిస్ అవ్వరంటే ఎందుకు మిస్ అవ్వరు? వాళ్ళు మీ మీ మీరు ఎలా భయపడుతున్నారు వాళ్ళు కూడా అలానే భయపడుతున్నారండి. ఒక భయం, ఒక ఏంటంటే లిమిట్స్ మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళకి మొండితనం, మూర్ఖత్వం ఎక్కువ. ఏదైనా తేడా వస్తే మాత్రం వాళ్ళు ఇంకా నిర్ణయం తీసుకున్నారంటే మొహం కూడా చూడరు, మీతో మాట్లాడరు. కానీ సహనంగా ఉండి లిమిట్స్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. ఎంతలో ఉండాలో అంతలోనే ఉంటున్నారు. అండ్ మీరు ఎక్కువ ఉండొచ్చండి, ఎక్కువ మాట్లాడచ్చు. వీరు తక్కువ ఉంటున్నారు, తక్కువ మాట్లాడుతున్నారు. కానీ మీకంటే ఎక్కువ మనసులు మీ మీద ఎక్కువ ప్రేమ అయితే ఉంది. అసలు ఇంకేం చెప్పాలనుకుంటున్నారు ఈ పర్సన్ మీ విషయంలో? అసలు ఈ పర్సన్ మీ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారంటే, universe please blessing to వాళ్ళు చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ మీ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారంటే, టూ కార్డ్స్ వచ్చేసాయి. ఇదిగోండి, ఒకటే చెప్తున్నారు, మీరు చాలా బాధ్యతగా ఉంటారంట, కమిట్మెంట్ మీరు ఇచ్చేసారంట, వాళ్ళు ఇవ్వాల్సింది ఏమీ లేదండి. మీరు వాళ్ళకి స్టిక్ అయిపోయారు, మీరు ఎప్పటికీ ఉంటారు, ఆ భయం అయితే లేదు. సో మీ విషయంలో ఒక మంచి చేయాలండి, మీకు నచ్చినట్టు మారాలి, మిమ్మల్ని బాగా చూసుకోవాలి. అండ్ మీరు ఏదైతే వారి నుండి ఆశిస్తున్నారో, గౌరవిస్తున్నారో, ఏ విషయంలో వాళ్ళు బాగుపడాలనుకుంటున్నారో, బాధ్యతగా ఉండాలనుకుంటున్నారో, అండ్ వాళ్ళు బాగుండాలని వాళ్ళు సక్సెస్ కోరుకుంటున్నారు. సో ఈ పర్సన్ కూడా మీ విషయంలో మిమ్మల్ని బాగా చూసుకోవాలి అండ్ మీకు సపోర్ట్గా ఉండాలి, మీకు మీరు అడగకపోయినా హెల్ప్ చేయాలి. ఇవన్నీ వీళ్ళు ఆలోచిస్తున్నారండి. వాళ్ళు చేసుకున్న కర్మను బట్టి మీలాంటి వాళ్ళు దొరికారు, మీలా ఉండే పద్ధతిగా మంచి వాళ్ళు అండ్ ఒక కనిపించిన మంచితనం మీలో అయితే ఉందండి. అందరూ ఒకలా చూస్తారు, కానీ మీ పర్సన్ మిమ్మల్ని ఒకలా ట్రీట్ చేస్తారు. మీరు ఒక స్పెషల్ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. అందరికీ మీరు మంచివారు కాకపోవచ్చు, మీ పర్సన్కి మీ గురించి చెడ్డగా చెప్పినా సరే ఆ చెడ్డ అన్నది వాళ్ళు ఎప్పుడు చూడలేదంటండి. మీ విషయంలో ఎప్పుడు హై పొజిషన్లోనే ఉన్నారు, మీ మీరు ఎప్పుడు వాళ్ళు వాళ్ళ దృష్టిలో హై పొజిషన్లో ఉన్నారు. అండ్ మీరు వారి విషయంలో ఇచ్చే గౌరవం ఏంటి, వాళ్ళు ఏమన్నా సరే మీరు తగ్గటం ఏంటి, వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ ప్రేమైనా సరే మీరు వారికంటే రెండు అడుగులు ముందున్నారు అండ్ పై చే పై స్థాయిలో పై చేయిలో అయితే ఉన్నారండి. వాళ్ళు ఎప్పుడు మిమ్మల్ని గౌరవిస్తారంట, మెచ్చుకుంటారంట. మీ గురించి ఎప్పుడు బ్యాడ్గా మాట్లాడడం అలా ఏం చేయరు. మీరు మిస్ అవుతున్నారు, వీళ్ళు ఎంతకన్నా మిస్ అవుతున్నారు ఇలా ఎక్స్ప్రెస్ చేస్తున్నారండి. వీళ్ళు మీతో మాట్లాడట్లేదు, వాళ్ళు అందరితో బాగా మాట్లాడుతున్నారంటే ఆ బాగా మాట్లాడే మాటల్లో మీరే ఉన్నారండి. ఎయిటీ పర్సెంట్ మీరున్నారు, ట్వంటీ పర్సెంట్ వాళ్ళ గురించి చెప్పడం వింటాం అంతే.
మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతారండి. ప్రతిరోజు మీ గురించి టాపిక్ రాందే వాళ్ళకి రోజైతే గడవదు. The magician cards చూసారా, spying energies, queen of cups energy. మిమ్మల్ని మిస్ అవుతున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ మిస్ అవుతున్నారు. వీళ్ళకి ఫుల్ క్లారిటీ ఉందండి. మీరు వారి గురించి ఎలా ఆలోచిస్తారో, వాళ్ళని ఎలా పట్టించుకుంటారో, మీ మనసులో బాధ ఏంటో, మీ మనసులో ప్రేమ ఏంటో, కోపం ఏంటో అన్నీ తెలుసు. కానీ తగ్గించుంటున్నారు, తక్కువ ఉంటున్నారు. మిమ్మల్ని ఎక్కువ ప్రేమిస్తున్నారు, ఎక్కువ మిస్ అవుతున్నారు. అది మీ విషయం తెలుసుకోలేకపోతున్నారు. వీళ్ళు ఎక్కువ అబ్జర్వ్ చేస్తే మీ ప్రతీది తెలుసుకుంటే చాలా సంతోషపడతారండి. అందరిలా కాదు మీ పర్సన్. మీ పర్సన్లో ఒక స్పెషల్ ఒక స్పెషల్ ఏమంటారు, అందరిలా కాకుండా చాలా స్పెషల్గా కనిపిస్తారండి. వీళ్ళు ఎప్పుడు స్పై చేస్తూ ఉంటారు. క్యూరియాసిటీ ఎక్కువ. మీరు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారనుకోండి, పెట్టినా సరే వెంటనే చూసేవాళ్ళు ఉన్నారు, చూడని వాళ్ళు ఉన్నారు. కానీ యాక్ట్ చేస్తారండి. మీరు ఏమనుకుంటారు, వీళ్ళ దృష్టిలో మీ దృష్టిలో వీళ్ళు తక్కువ అవ్వకూడదు, కొంచెం లెవెల్ చేస్తారు అంతే. మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. మరి మనసుకు సంబంధించి ఏం చెప్తున్నారో చూద్దాం ఈ ఎనర్జీస్లో. Okay, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, మరి వీరి పర్సన్ మనసులో మీరు అనుకుంటున్నారు కదా బౌండరీస్, మీ మీ అనుకుంటున్నారు కదా, ఈ పర్సన్ చెప్పే మాటలు ఎన్నున్నా సరే మనసులో ఒకటి ఉంటుంది కదా, ఎమోషన్స్ ఫీలింగ్స్ అనేది. పై చెప్పే మాటలు కాదు, మనసులో అసలు ఏంటి, మీ పర్సన్ మనసులో అసలు ఏంటి మీ విషయంలో. Bus please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ మనసులో మీ విషయంలో ఏంటి, రిలే రిలైజేషన్ చూసారా. ఇప్పుడు అవతల వాళ్ళు ఏమన్నా అంటే ఒప్పుకోరు, కానీ మిమ్మల్ని ఏమన్నా మీరు పడతారు. అవతల వాళ్ళకి మీకు ఇదే డిఫరెన్స్ అండి. కొన్ని కొన్ని విషయంలో రియలైజ్ రియలైజేషన్స్కి వచ్చేస్తారంట. సో న్యూ బిగినింగ్ అయితే చేయాలని అయితే అనుకున్నారు. వాళ్ళకి మీరు ఒక లైఫ్ని చూపించారండి. జీవితంలో ఎలా బ్రతకాలి, ఎలా బాధ్యతగా ఉండాలి, ఎలా పని చేయాలి, ఎలా మాట్లాడాలి అన్నీ మీ నుండే నేర్చుకున్నారంట. కానీ కొన్ని కొన్ని విషయాలు వీళ్ళు కాంప్రమైజ్ అవ్వలేరండి. వాళ్ళ పుట్టుదల అంతే. వీళ్ళ కోపం ఎక్కువ ఆ ఆ సమయానికే. అండ్ వీళ్ళు ఇబ్బంది పెట్టడం, కొంచెం రెచ్చగొడితే రెచ్చిపోయే తత్వం అయితే ఉందంటండి. మాటల్లో కోపం చూపించవచ్చు, కానీ మనసులో అయితే బాధ అయితే ఉంది. మీరు బాగా చూసుకున్నట్టు ఎవరు చూసుకోరంటండి. మీ మీద చాలా ఇష్టం, గౌరవం అయితే ఉంది. మీ మీద ఎప్పుడు ఫోకస్ చేస్తూ ఉంటారు. మీ వల్ల వారు చాలా చేంజ్ అయితే అయ్యారంటండి. వాళ్ళ జీవితంలో మార్పుకు కారణం మీరే అయితే అయి ఉన్నారంట. సో ఈ పర్సన్ ఎప్పుడు త్రీ ఇయర్స్ నుండి త్రీ మంత్స్ నుండి కానీ వీరు మారట్లేదు, మిమ్మల్ని పట్టించుకోవట్లేదంటే త్రీ మంత్స్లో మీకు ఒక సర్ప్రైజ్ అయితే చేస్తారు. అండ్ వీళ్ళకి ఏంటంటే నెలలో రెండు సార్లు తిక్క కింద ఉంటారండి. మాట్లాడితే మాట్లాడతారు, లేదంటే లేదు. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అలా మాట్లాడడం మానేస్తారు, మళ్ళీ తిరిగి వచ్చి మాట్లాడతారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే ఉన్నాయి. వీళ్ళు ఏంటంటే మీరు బాధ్యతగా చూసుకుంటారు, బంధం నిలబెట్టుకుంటారు, బంధానికి స్టిక్ అయి ఉంటారు. సో వాళ్ళ మీద చేసే ఫోకస్ కాస్త కొంచెం భయం కూడా కనిపిస్తుందండి. వాళ్ళు ఏం చేసినా ఎవరితో మాట్లాడినా మీరే అపార్థం చేసుకుంటారన్న భయం అనేది కనిపిస్తుంది. సో మీరు తక్కువగా ఉంటారు. సో ఈ పర్సన్ ఇప్పటికీ మారలేదంటే థర్టీ థర్టీ ఫైవ్ ప్లస్ తర్వాత ఈ పర్సన్లో చాలా చేంజెస్ వచ్చి ఇంకా ఎవరి జోలికి వెళ్ళటం, ఎవరితో ఎక్కువగా మాట్లాడడం మానేసి లైఫ్ లాంగ్ మీతో బాగుంటారు, బాగుంటారండి. ఇంకా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఎప్పటికీ రాదు. మీరు వారికి ఒక ప్రొటెక్షన్ లైఫ్ అనేది ఇస్తున్నారు. ఇప్పుడు ఈ పర్సన్ ఏంటంటే ఒక మాట అంటే పడరండి. వాళ్ళంటే మాట అనేస్తే అనేయచ్చు, కానీ ఇప్పుడు మీరు ఏమీ అనలేరు. కానీ అవతల వాళ్ళు మాట విన్నారు మీ పర్సన్, కానీ అదే మాట మళ్ళీ తీసుకోలేరు. సో రిఫ్లెక్షన్స్ ఏంటంటే ఒకటి మాటకి మాట సమాధానం చెప్తారు, మాట అంటే పడరు అనమాట. సో ఈ పర్సన్ మనస్తత్వం ఇది. మీ విషయంలో ఇలా ఎనర్జీస్ అయితే కనెక్ట్ అయ్యాయి. మరి ఛానల్ మెసేజెస్ పరంగా ఏం చెప్తున్నారంటే ఈ పర్సన్ వచ్చేసి మీ విషయంలో universe please blessing to all చూసి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఛానల్ మెసేజెస్ పరంగా అసలు ఈ పర్సన్ మాటల్లో మీ విషయంలో ఏం చెప్తున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా అంటే అదిగోండి, మిస్ అవడమే కాదు, మీ చుట్టూ తిరుగుతున్నారు, ఫోకస్ చేశారండి, ఫోకస్ చేశారు. చూడండి, మీ లైఫ్ మీరు చూసుకుని మీరు ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఎలా బ్రతుకుతున్నారో, ఎలా బ్రతకాలని నేర్పిస్తున్నారో చూసి మెచ్చుకుంటున్నారంట. ఈ పర్సన్ చుట్టూ మీరు తిరగడం కాదండి, ఈ పర్సనే మీ చుట్టూ తిరుగుతున్నారు. మీరు ఎక్కువ ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు, మిస్ అవుతున్నారు. కానీ ఇంతకన్నా మీకు ఈ పర్సన్ మీ విషయాలు అంతకన్నా బెటర్గా ఫీల్ అవుతున్నారండి. బెటర్గా ఫీల్ అవ్వటం అంటే ఇష్టం, ఒక రకమైన ఇష్టం, మిమ్మల్ని మీట్ అయినట్టు, మీతో మాట్లాడినట్టు ఊహల్లో తేలుతున్నారు. సో వాళ్ళకి ఇప్పుడు క్లారిటీ అయితే వచ్చిందంటండి, వాళ్ళు ఎవరితో ఉంటే సంతోషంగా ఉండగలరు, మీ మాటలంటే ఇష్టం, మిమ్మల్ని చూడడం ఇష్టం, కానీ మీతో తక్కువ ఉండడం ఉండడానికి కారణం ఈ బంధం విషయంలో ఎప్పుడూ పొరపచ్చలు రాకూడదు, మనస్పర్ధలు రాకూడదు, విభేదాలు ఉండకూడదు, అందరిలో వారి లైఫ్ ఉండకూడదని ఆలోచనలతో మీతో తక్కువ మాట్లాడతారండి. సో ఎక్కువ ఉంటే మళ్ళీ బాండింగ్ అనేది స్ట్రాంగ్ ఉండదని చెప్పి తక్కువ ఉంటారు, తక్కువ పట్టించుకుంటారు. మీరంటే చాలా చాలా ఇష్టం. అందరిలో అయితే కాదండి, మీ పర్సన్ మైండ్ సెట్ వేరు, మనస్తత్వం వేరు. మీరు మీరు వచ్చాక వారి లైఫ్లో అన్నీ కలిసి వచ్చాయంటండి, జీవితం చాలా చేంజ్ అయితే అయిందంట. సో మీ విషయంలో ఎప్పుడు కూడా తక్కువ చేసేది లేదు అండ్ ఎక్కువ మాట్లాడేది లేదు. మీరంటే చాలా చాలా ఇష్టపడుతున్నారు, మీతో ఉంటే భలే సరదాగా ఉంటుంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మీరంటే ఇష్టమా కాదంటే చాలా చాలా ఇష్టం అన్నది చెప్తున్నారు. కమ్యూనికేషన్ చేస్తే కనుక బాగా మాట్లాడతారండి, కమ్యూ కమిట్మెంట్ ఇస్తున్నారు అండ్ ప్రపోజల్ అయితే కనిపిస్తుంది. మీ పర్సనల్ లైఫ్లో ఎవరూ లేరండి, మనసులో మీరే ఉన్నారు, జీవితంలో మీరే ఉండాలనుకున్నారు. మీరు మిస్ అవుతున్నారు, మీకంటే ఎక్కువ ఈ పర్సన్ అయితే మిస్ అవుతున్నారు. అండ్ మీకు ఎక్స్ప్రెస్ చేయకపోయినా సరే వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళతోటి మీ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు, మెచ్చుకుంటున్నారు, గొప్పగా మాట్లాడుతున్నారు.
చాలా చాలా సంతోషంగా మీ గురించి చెప్పుకుంటున్నారు. ఇదండి ఈరోజు ఎనర్జీస్. మరి ఇక్కడ ఎనర్జీస్ బట్టి నేను రీడింగ్ అయితే ఇచ్చాను. ఈ రీడింగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. ప్రతిరోజు ఎనర్జీస్ మారుతూ ఉంటాయండి. ఏ రోజుకి ఆ రోజు ఎనర్జీస్ మారుతాయి కాబట్టి ఈ రోజు రీడింగ్ మీ అయి ఉండొచ్చు, అవ్వకపోవచ్చు. ఈ రీడింగ్ మీదైతే వీడియో లైక్ చేసి క్లామ్ చేసుకోండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much. Thank you to all. Bye అండి.